Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలా అద్దాలతో ఇలా ఫ్లవర్స్ కుట్టడం. డిజైన్ అయితే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా కుట్టాలి అంత మొత్తం డీటెయిల్గా చెప్తాను. అంతకంటే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేసేద్దాం వీడియో. ఇది ఎలా కుట్టాలి అనే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి, ముందుగా ఇలాగ 5 పోగులు దారం ఎక్కించుకోవాలండి. ఇది ముడి వేసుకుంటే 10 అవుతుంది. ఇలాగ ముడి వేసుకోవాలి. చూడండి, ముందుగా గమ్ము పెట్టుకొని అద్దం ఇలాగ అతికించుకోవాలండి. ఇది గమ్ము అంతా ఆరిన తర్వాతే కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి ఇలాగ సూది పైకి తీయాలండి. తర్వాత ఇలా కింద వైపు ఇలా కుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ దాని పక్కనే ఇలాగ పైకి తీయాలి సూది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ నాలుగు వైపులా కుట్టుకోవాలండి. తర్వాత ఇలాగ పైకి మళ్ళీ ఇలా కుట్టుకోవాలి. మళ్ళీ కింద నుంచి పైకి ఇలాగ నీడిల్ తీసి మళ్ళీ పక్కన ఇలాగ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ దాని పక్కనే ఇలాగ పైకి నీడిల్ తీసి ఇలాగ మధ్యలో ఇలాగ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పడం కంటే వీడియోలో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇలా కుట్టుకొని రావాలండి. ఇలాగే చుట్టూ ఒక 4 టైమ్స్ ఇలాగే కుట్టుకోవాలి మిర్రర్ చుట్టూ. ఇలాగ తీసి మరి పక్కనే ఇలాగ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాగే కుట్టుకొని రావాలి. ఒక 4 టైమ్స్ ఇలా కుట్టుకొని రావాలండి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా చుట్టూ ఇలాగ అల్లుకొని రావాలండి. మనం ఇందాక వేసినాం కదా, అదే దారంలోనే ఇలాగ పైన ఇలాగ పట్టించి చుట్టూ దారంతో నీడిల్స్ పెట్టి ఇలాగ చుట్టూ అల్లుకొని రావాలి. చూడండి, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ చుట్టూ ఇలాగ అల్లుకొని రావాలి. అప్పుడు మిర్రర్ స్టాండర్డ్గా ఉంటుంది. ఇలాగ కుట్టుకుంటూ వచ్చామనుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఇంకా అంతా చుట్టూ ఇలాగే కుట్టుకొని రావాలి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కువ మందికి పోతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా చూడండి, నిదానంగా ఇలా కుట్టుకొని రావాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అంతా ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత కిందకి నీడిల్స్ ఇలాగ తీసి మళ్ళీ పక్కనే ఇలాగే కిందకి పైకి తీసి మళ్ళీ నీడిల్ కిందకి తీయాలి. మళ్ళీ ఇలా చేత్తో దారం అలాగే పట్టుకోవాలండి. చూడండి, ఇలా చుట్టూ అంతా ఇంక ఇలాగే కుట్టుకొని రావాలండి. పక్కనే మళ్ళీ నీడిల్ ఇలా కిందకి తీసి దారాన్ని చేత్తో పట్టుకోవాలి. అలాగే పట్టుకొని మళ్ళీ నీడిల్ పైకి ఇలాగ తీయాలి. తీసి మళ్ళీ కిందకి ఇలాగే తీయాలి. ఇంకా 2 కలర్స్ వస్తాయండి. మధ్యలో కొంచెం ఇలా గ్యాప్ వదులుకొని వేసుకోవాలి. మళ్ళీ మధ్యలో వేరే కలర్తో ఇలాగే కుట్టుకోవాలి. చూడండి, పక్కనే ఇలాగే తీసుకోవాలి. మళ్ళీ పైకి ఇలాగే తీయాలి. మిర్రర్ చుట్టూ ఇలాగే కుట్టుకోవాలి. కొంచెం గ్యాప్ వదిలేసి కుట్టుకోవాలి. మధ్యలో మళ్ళీ వేరే కలర్ వస్తుంది. సేమ్ ఇలాగే అండి. దీనికి కూడా దారం 5 పోగులు ఎక్కించుకోవాలి. అది 3 వేస్తే 10 అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంక చుట్టూ అంతా ఇలాగే కుట్టుకోవాలండి. ఇది బ్లౌజ్కి నెక్ చుట్టి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ప్లెయిన్ శారీ మీద అక్కడక్కడ కుట్టుకున్నా కానీ బాగా కనిపిస్తుందండి. చున్నీల వైపు చున్నీల్లో కూడా కుట్టుకున్నా బాగా కనిపిస్తుందండి. మన డ్రెస్కి వేసుకునే చున్నీ ఉంటుంది కదా, దాని మీద ఇలాగ కుట్టుకున్నా కానీ బాగా కనిపిస్తుంది. ప్లెయిన్ దాని మీద ప్లెయిన్ శారీకి అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి ఇలా కుట్టుకుంటే. చూడండి, ఇంక లాస్ట్గా ఇలా కుట్టుకోవాలి ఎల్లో కలర్ దారంతో. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఇలాగే గ్రీన్ కలర్ దారం తీసుకున్నానండి. ఇది కూడా సేమ్ 5 పోగులు ఎక్కించుకోవాలి దారం. ఇది 3 వేస్తే 10 అవుతుంది. సేమ్ ఇలాగే ఇంతకుముందు ఎలా కుట్టామో అలాగే అండి. కింద నుంచి నీడిల్ పైకి తీసి మళ్ళీ ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కుట్టుకోవాలి. వీటి మధ్యలో అంతా ఇలా గ్రీన్ కలర్ వేసుకొని రావాలండి. అప్పుడు ఫ్లవర్ బాగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మళ్ళీ కింద నుంచి ఇలాగ తీసి మళ్ళీ కిందకి ఇలాగే ఇది గొలుసు కుట్టులాగా పడుతుంది. చూడండి, ఇలా చేత్తో దారం అయితే అలాగే పట్టుకోవాలి, లూజ్ అయితే వదలకూడదు. ఇలాగ 2 కలర్స్ వేసుకొని కుట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. మనం శారీలో ఏ కలర్స్ ఉన్నాయని చూసుకొని ఇలాగ బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ఇంక ఇలాగే కుట్టుకోవాలండి ఈ కలర్ మధ్యలోను.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అంతా ఇలాగే కుట్టుకొని రావాలండి. చూడండి, ఇలా కుట్టింటే ఇప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. ఇలాగనే రౌండ్గా ఇలా కుట్టుకోవాలి మిర్రర్ చుట్టూ 2 కలర్స్. అంతే అండి, ఇంకా ఫ్లవర్ రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ నెక్ చుట్టూ వేసుకున్నాం అనుకోండి చాలా బాగా కనిపిస్తుంది. అంతే అండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి వీడియో, బాయ్ ఫ్రెండ్స్.